ఏంటి పోచమ్మ, నాకేంటి ఈ కష్టాలు? నా కొడుకు భార్య లక్ష్మి అని చెప్పావు, ఇప్పుడు లక్ష్మి కష్టాల్లో ఉంది. ఒక్కసారి లక్ష్మి ఎలా ఉంది అన్నది నిన్ను చూడాలి అనగానే, చూడమ్మా యమునమ్మ, నీ అసలైన కోడలు లక్ష్మీనే. తనకి ఎవరూ ఏమీ చేయలేరు, ఎందుకంటే తను అమ్మవారి దత్తపుత్రిక. కానీ కొంతమంది కుట్ర వల్ల తను ఖచ్చితంగా బాధల్లో ఇరుక్కుపోతుంది. తను కోడలి అయినా సరే కోడలిగా కాకుండా తను పిల్లలి తల్లి అయినా తల్లి కాకుండా అయ్యే వరం తనకి ఇకపై ఉండబోతుంది. తను మీ ఇంటి దేవత, కానీ తను వెనకాలే చీకట్లో ఉంటుంది. తను కొవ్వొత్తిలాగా మీ అందరికీ వెలుగునిస్తుంది, కానీ తను మాత్రం వెనకాలే ఉంటుంది. అదే విధిరాత. అలాగే లక్ష్మి కోసం తీవ్రంగా వెతుకులాట ప్రారంభించండి. నీ కొడుకు పక్కన లక్ష్మి ఉంటేనే నీ కొడుకు ప్రాణాలతో ప్రశాంతంగా ఉంటారు. ఇప్పుడు కూడా అడవిలోకి తను మాత్రమే తన వెనకాల ఉంది, ఇక్కడ ఎవ్వరూ లేరు. అలాంటప్పుడు తను ఖచ్చితంగా మీ ఇంటి కోడలిగా ఉండాలి కదా అని అంటుంది. ఇక పోచమ్మ, అమ్మ ఖచ్చితంగా ఈ గండం గడిచిపోతే లక్ష్మీ విహారీ భార్యాభర్తలని మా అత్త మామ అందరికీ చెప్తాను. సహస్ర జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకోవటం లేదు అని చెప్పి యమునమ్మ అక్కడి నుండి ఇక ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా లక్ష్మిని ఒక గదిలో కట్టిపడేస్తారు రౌడీలు. ఎక్కడ ఉన్నాను? ఇంతకీ యమునమ్మ ఎలా ఉంది? ఇప్పుడు తెల్లవారింది. అసలు వీళ్ళు ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో ఒక ఆడ వ్యక్తి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక తన్ని చూడగానే, అమ్మ పద్మాక్షమ్మ నన్ను విడిపించండి, ఇప్పుడు యమునమ్మ ఎలా ఉన్నారు? విహారీ బాబు ఖచ్చితంగా ఆకులు తీసుకొచ్చారు కదా అనగానే, ఇక నీ మాటలు ఆపవే అని అంటుంది. అమ్మ వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అనగానే, చూడు లక్ష్మి, పదే పదే నిన్ను చంపాలన్న ప్లాన్లన్నీ బెడిసి కొడుతున్నాయి, కానీ నీతో నాకు ఒక అగ్రిమెంట్ కావాలి. రౌడీలందరినీ బయటికి పంపిస్తుంది. అమ్మా నేను అగ్రిమెంట్ ఏంటి? మీ ఇంటి పనిదాన్ని అనగానే చంప చెల్లుమనిపిస్తుంది. ఇంకా పనిదాన్ని పనిదాన్ని అని ఎవరిని మోసం చేస్తావే? అయినా నీకు ఎంత ధైర్యం, నా కూతురి జీవితంతోనే ఆడుకుంటున్నావు అనగానే, అమ్మా నేను ఎవరి జీవితంతో ఆడుకోవటం లేదు, ఇప్పుడు యమునమ్మకి ఎలా ఉంది అనగానే, యమునమ్మ బ్రతికి బట్ట కట్టింది. నువ్వు చావాలనుకుని నేను ఆ కాలనాగుని నీ మీద ఉసుగొలిపాను, కానీ నీ ప్రాణాలను కాపాడి యమునమ్మ కూడా ప్రాణాలను నిలుపుకుంది. విహారీ నీ నాగాంబరి ఆకులను తీసుకొచ్చి యమునమ్మ ప్రాణాలు కాపాడాడు, కానీ నిన్ను కాపాడలేడు కదా. ఇప్పుడు అడవి మృగాలు నిన్ను తినేశాయని నేను సృష్టిస్తాను.
అప్పుడు నువ్వు చచ్చిపోతావు అనగానే, అమ్మా నేనేం పాపం చేశాను, ఏం ద్రోహం చేశాను అనగానే, ద్రోహం చేశాను పాపం చేశాను అంటావా, విహారిని పెళ్లి చేసుకున్నావు కదా అని అంటుంది. అమ్మా అనగానే, ఆ నిజం నాకెలా తెలుసని అనుకుంటున్నావా? నా కూతురు విహారీ పెళ్లి జరిపించి వాళ్ళిద్దరి ద్వారా ఈ ఇంటి సూర్యవంశాన్ని వృద్ధి చెందాలని అందరూ అనుకుంటే మధ్యలో విహారిని పెళ్లి చేసుకుని నా కూతురికి దూరం చేస్తావా అనగానే, అమ్మా ఆ విషయం మీకు తెలుసు, కానీ విహారీ బాబుకి విడాకులు ఇస్తాను. మీరు విహారీ బాబుని అలాగే సహస్రమ్మని సంతోషంగా చూడండి అనగానే, నువ్వు బ్రతుకుంటే అదెప్పుడు జరుగుతుందే, జరగదు కదా, నువ్వు చచ్చిపోతే అదిగో సహస్ర జీవితం బాగుపడుతుంది అనగానే, అమ్మా నిజం చెప్పాలంటే విహారీ బాబు సహస్రమ్మ కలిసి ఉంటే నాకంటే ఎక్కువగా సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరు అనగానే, అవునా, వాళ్ళిద్దరూ ఆనందం నువ్వు కోరుకుంటున్నావా, మరి నేను నమ్మాలా అనగానే, నమ్మండమ్మా, మీరు నేను ఏం చేయమన్నా చేస్తాను, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మా అమ్మ నాన్న మీద ఒట్టు అనగానే, సరే నీ మాట నమ్ముతున్నాను, నేనొక నిప్పు లాంటి నిజాన్ని నీకు మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. ఆ నిజం నువ్వు ఎవరికి చెప్పినా ఇద్దరి ప్రాణాలు గాల్లోకి కలిపేస్తాను. ఎందుకంటే నా కూతురికి దక్కని ఆనందాన్ని ఎవరికి దక్కనివ్వను అని అంటుంది పద్మాక్షి. చెప్పండమ్మా, మీరేం చెప్పినా నేను చేస్తాను అనగానే, సరే నేనొక నిజం చెప్పనా, నా కూతురికి ఎప్పటికీ పిల్లలు పుట్టరు అనగానే, అమ్మా ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఇప్పటిదాకా నీకు ప్రాణాలతో నేను బ్రతికి ఉంచాను అంటే కారణం నా కూతురికి పిల్లలు పుట్టకపోవడమే. నువ్వు చావాల్సింది నా కూతురికి యాక్సిడెంట్ అయ్యి తన గర్భసంచిని తీసే ప్రయత్నం చేసి వచ్చింది. నా చేతులతోనే నా కూతురికి పిల్లలు లేకుండా నీ వల్ల చేశానే, అందుకే నీ దగ్గర నుండే నా కూతురికి సంతోషాన్ని తీసుకుంటాను. అందుకే నువ్వు విహారీ ఏకం కావాలి. మీ ఇద్దరి కలయిక ఒక సూర్యవంశానికి ఖచ్చితంగా వారసుడు రావాలి. ఆ వారసుణ్ణి కని పెంచి పెద్ద చేసినట్టు నా కూతుర్ని క్రియేట్ చేయాలి. నువ్వు ఎప్పుడూ చీకట్లోనే ఉండాలి. అలా నువ్వు అగ్రిమెంట్ మీద సంతకం చేస్తే నిన్ను ప్రాణాలతో వదిలేయడమే కాదు, యమునమ్మని విహారిని కూడా ప్రాణాలతో ఉంచుతాను. లేకపోతే మీ ముగ్గురిని చంపేస్తాను. నా కూతురి ఆనందం కోసం నేను ఏదైనా చేస్తాను అనగానే, అమ్మా చూసారా, మీరు నాకు శిక్ష వెయ్యాలనుకున్నారు. ఇప్పుడు ఏ పాపం ఎరుగని సహస్రమ్మకి దేవుడు శిక్ష వేశారు. ఇలాంటి పాపాలు చేయొద్దమ్మా అనగానే చెంప పగల కొడతాను. నువ్వు నాకు నీతులు చెప్తావా? నేను చెప్పినా చెప్పినట్టు చేశావు అంటే ఇప్పుడు నిన్ను చెప్పేవేవి చెయ్యను. ఇదిగో ఇక్కడ సంతకం చెయ్యి, నువ్వు ఇంకా సేపట్లో ఇంటికి వచ్చేసే అని చెప్పి అంటుంది. ఇక లక్ష్మి ఆలోచిస్తుంది. విహారి తన్ని ఎంతో ప్రేమించిన మాటలన్నీ గుర్తు చేసుకుంటుంది. విహారి గారు, మీ వంశానికి ఖచ్చితంగా వారసుడు కావాలి. అలాంటప్పుడు సహస్రమికి పుట్టే అవకాశం లేదు. మీరు నన్ను భార్యగా కోరుకుంటున్నారు. నేను ఒక్కరోజైనా మీతో ఏకాంతంగా గడిపితే నా జన్మకి ఖచ్చితంగా అర్థం ఉంటుంది అని చెప్పి సంతకం చేస్తుంది లక్ష్మి. ఇక నువ్వు మాట మీద నిలబడతావని నాకు తెలుసు అని చెప్పి పద్మాక్షి ఆ పేపర్లను తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి బాధపడుతూ పోచమ్మ దగ్గరికి వచ్చి అమ్మవారిని నమస్కరించుకుంటుంది. పోచమ్మకి లక్ష్మిని చూడగానే తను అంతా చూస్తున్నట్టు, తను సంతకం చేస్తున్నట్టు, తను బిడ్డని కని సహస్రకి ఇస్తున్నట్టు ఇక తను చూస్తూ ఉంటుంది తన మహిమతో. ఇది ఇలా ఉండగా ఇటువైపు పద్మాక్షి అనుకుంటుంది, నా కూతురికి పిల్లలు పుట్టరు అని అందరూ అనుకునేలోపు తనతో నేను సంతాన లక్ష్మి వ్రతం చేయిస్తాను. ఇక లక్ష్మిని విహారిని ఏకం చేసి వాళ్ళిద్దరి ద్వారా పుట్టిన బిడ్డని నా కూతురికి ఖచ్చితంగా బిడ్డని చేస్తాను. కానీ దీనికంటే ముందు నా కూతురికి గర్భసంచి లేదు, పిల్లలు పుట్టరు అన్న నిజం బయటికి ఎప్పటికీ తెలియకుండా ఇటువైపు విహారికి మైకంలో ముంచి నా కూతురికి దగ్గరయ్యేటట్టు నేను క్రియేట్ చేస్తాను. అప్పుడు లక్ష్మికి పుట్టిన బిడ్డ నా కూతురికి పుట్టిన బిడ్డలా నేను మారుస్తాను. ఇదే కదా ఈ పద్మాక్షి ప్లాను అని చెప్పి అనుకుంటూ ఇక అందరితో చెప్తూ ఉంటుంది. ఈరోజు సంతాన లక్ష్మి వ్రతం విహారితో సహస్రతో చేయిస్తున్నానమ్మా అనగానే చాలా మంచిది అని చెప్పి కాదంబరి అలై భక్తవత్సలం చెప్తూ ఉంటారు. ఇంతలో యమునమ్మ విహారీ వస్తారు. వదిన, నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు. ఇక ఈరోజు సంతోషంగా సంతానలక్ష్మి వ్రతం చేయిస్తాము. విహారీ పట్టుబట్టలు కట్టుకొనిరా, పంతులు గారు అందరూ వస్తున్నారు అనగానే అన్నట్టు లక్ష్మి అనగానే లక్ష్మి నడుచుకుంటూ వస్తుంది. లక్ష్మి లక్ష్మి అని పరుగు పరుగున విహారీ వెళ్తూ ఆగిపోతారు.
విహారీ గారు, నాకేమీ కాలేదు, నాకు దారి తెలియక అడవిలో నిద్రపోయాను, ఇక మెలకువ వచ్చింది, ఎవరో కోయవాళ్ళు నాకు దారి చెప్పారు అనగానే ఇక యమునమ్మ, అమ్మ లక్ష్మి, ఖచ్చితంగా సంతాన లక్ష్మి వ్రతం నీతోనే చేయిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇటు చారుకేశ వసుధ మాత్రం లక్ష్మికి అన్యాయం చేస్తున్నారు, మన ఇద్దరం కలిసి విహారితో కలిసి నాటకం ఆడి లక్ష్మి విహారితో సంతాన వ్రతం చేయించాలి అని అంటుంది వసుధ. తప్పకుండా వసుధ అని అంటారు చారుకేశ. సంతానలక్ష్మి వ్రతానికి ఇక అన్నీ సిద్ధం చేస్తారు. పంతులు గారు ఇక అందరికీ సిద్ధం చేసి ఇటువైపు ఇద్దరు భార్యాభర్తలిద్దరూ కూర్చోండి అని చెప్పడంతో ఇక సహస్ర అలాగే విహారి పీటలపై కూర్చుంటారు. సంతానలక్ష్మి వ్రతం పూర్తవుతుంది. ఇక విహారి అనుకుంటారు, సంతానలక్ష్మి వ్రతం పూర్తయింది, అలాగే లక్ష్మి నా కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటుంది. లక్ష్మికి ఈరోజు నేను ఖచ్చితంగా ఇంట్లో అందరికీ నిజం చెప్తాను, సహస్ర నా భార్య కాదని అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. సహస్ర ఆనందంగా విహారీ కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. ఇటువైపు పద్మాక్షి అనుకుంటుంది, ఈరోజు విహారికి నేను ఖచ్చితంగా మత్తు మందునిస్తాను, నా కూతురికి దగ్గరైనట్టు క్రియేట్ చేస్తాను, కానీ లక్ష్మికి దగ్గరయ్యేటట్టు లక్ష్మికి ఒప్పించాను కాబట్టి తన రూమ్లోకి నేనే స్వయంగా పంపిస్తాను అని మనసులో అనుకుంటుంది పద్మాక్షి. ఇక సంతాన లక్ష్మి వ్రతం పూర్తయ్యాక నైటు అవుతుంది. ఇటు విహారి అలాగే యమునమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటు యమునమ్మ చారుకేశ వసుధ దగ్గరికి వస్తుంది. వదిన, సంతాన లక్ష్మి వ్రతం పూర్తయితే వాళ్ళిద్దరికీ పిల్లలు పుడతారనుకుంటే ఎలా? లక్ష్మి అసలైన భార్య, ఖచ్చితంగా లక్ష్మికే పిల్లలు పుట్టాలి అని అంటుంది వసుధ. ఏం చేయాలి, వాళ్ళిద్దరూ దూరం దూరంగా ఉన్నారు కదా అని అంటారు చారుకేశ. ఇక యమునమ్మ అంటుంది, ఖచ్చితంగా ఆ భగవంతుడు అనుగ్రహ వాళ్ళిద్దరి మీద ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో పద్మాక్షి ఇక విహారికి ఏదో మత్తు టాబ్లెట్ ఇవ్వడంతో ఇక విహారి కళ్ళు తిరుగుతూ లక్ష్మి రూమ్లోకి వెళ్ళిపోతారు. లక్ష్మి సడన్గా షాక్ అయిపోతుంది. విహారి గారు అనేలోపు విహారి గారు లక్ష్మిని దగ్గరికి తీసుకొని లక్ష్మితో ఇక ఏకమవుతారు. ఇక గాఢంగా నిద్రపోతూ ఉంటారు ఇద్దరు. ఇటువైపు ఖచ్చితంగా పద్మాక్షి విహారి ఇటువైపు రావాలని చెప్పి లక్ష్మిని ఇక విహారిని సహస్ర గదిలోకి తీసుకురమని అర్ధరాత్రి వేళ చెప్తుంది. ఇక లక్ష్మి విహారిని సహస్ర రూమ్లో వదిలిపెట్టి బాధపడుతూ ఉంటుంది. విహారీ గారు, ఈరోజు నా జన్మ ధన్యమైంది, మీరు నేను ఏకమయ్యాము, కానీ సహస్రమ్మతో మీరు జీవితం కొనసాగించాలని ఆ భగవంతుడు రాసించాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. సహస్ర సిగ్గుపడుతూ, బావా నిజం చెప్పాలంటే సంతాన లక్ష్మి వ్రతం ఫలించింది. మన ఇద్దరం ఒకటే అయ్యాం బావా అనగానే విహారీ ఒక్కసారిగా షాక్ అవుతారు. సహస్ర అదెలా జరుగుతుంది అనగానే, బావా రాత్రి నువ్వేం చేశావో నీకే అర్థం కాలేదు, అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అమ్మా అమ్మా అని వెళ్తుంది. ఇక విహారీ ఒక్కసారిగా కుప్పకూలుతారు. లక్ష్మికి అన్యాయం చేశాను, లక్ష్మి నాకు గుర్తున్నంతకాలం నువ్వే అనుకున్నాను, లక్ష్మి నీకు అన్యాయం చేశానా అని చెప్పి బాధపడుతూ ఉంటారు విహారీ. పద్మాక్షి ప్లాను సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తుంది. మీరు రాబోయే ఎపిసోడ్లో లక్ష్మి కడుపుతో ఉండబోతుంది. ఇక తన ప్రెగ్నెన్సీని ఇటువైపు సహస్ర కూడా అదే నెలలో నెల తప్పినట్టు ఇక క్రియేట్ చేయబోతూ ఉంటుంది పద్మాక్షి. ఇక రాబోయే ఎపిసోడ్స్ అన్నీ చాలా అద్భుతమైన ట్విస్టులు ఉండబోతున్నాయి. అలాగే ఈ రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.